అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం గ్రహాల గోచారం ఆధారంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో తులారాశి వారికి జరగబోతున్న మేజర్ ఈవెంట్స్ గురించి, అలానే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఇదేమి ఉగాది రాశి ఫలితాల వీడియో అయితే కాదు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కొంతమంది తులారాశి వారికి కూడా వీడియోస్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో వాళ్ళ గురించి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అన్నింటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శని భగవానుడి యొక్క గోచారం గురించి. ఈయన మీకు జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మీనరాశిలో డైరెక్ట్ మోషన్లోను, అక్కడి నుండి డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా అదే మీనరాశిలో వక్రంలోనూ సంచారం చేస్తూ ఉంటారు. అయితే ఇదంతా కూడా మీనరాశిలోనే జరుగుతుంది కదా. ఇక్కడ శని భగవానుడు అసలు మీకు ఏమవుతారు? నాలుగవ స్థానానికి ఐదవ స్థానానికి అధిపతి. ఈయన మీనరాశిలో ఆరో స్థానంలో సంచారం చేస్తున్నారు. ఉపచయ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా తులారాశి వారికి శని భగవానుడి యొక్క సంచారం అనేది చాలా బాగుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా కార్యజయం అనేది ఉంటుంది. అంటే ఏ పని మొదలుపెట్టినా కూడా అది విజయవంతంగా పూర్తి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. అలానే ఆరో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఇటువంటి వాటిని ఇస్తుంటుంది. అలానే వర్క్లో చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది ఇస్తుంటుంది, మంచి రికగ్నైజేషన్ ఇస్తుంది. At the same time work load పెంచుతుంది. కాస్త ఎక్కువ గంటలు పనిచేసిన సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలానే ఇక్కడ ఆరో స్థానంలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆరో స్థానంలో ఉంటూ మరలా ఎనిమిదో స్థానాన్ని పన్నెండో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి హెల్త్ వైజ్ కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జీర్ణాశయ సమస్యలు, అజీర్తి కావచ్చు, గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, ఇలాంటివి కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వారితోటి ఎలా మాట్లాడుతున్నాం, ఏ విధంగా కమ్యూనికేట్ చేస్తున్నాం అనేది కాస్త ఆచితూచి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఆరో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది కోర్టు కేసులు ఇలాంటి వాటిలో విజయాన్ని అందిస్తుంది. సో ఓవరాల్గా మొత్తం బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా బాగానే ఉంది. కాకపోతే జూలై ఇరవై ఏడు నుండి ఎప్పుడైతే శని భగవానుడు మీనరాశిలో వక్రిస్తారో అక్కడి నుండి మాత్రం హెల్త్ వైజ్ కొంత జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత గురువు గారి యొక్క గోచారం. గురువు గారు మీకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా అద్భుతమైన సంచారం చేస్తున్నారని చెప్పుకోవాలి. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు అంటే మొదటి ఐదు నెలల్లో కూడా ఆయన మిథున రాశిలో తొమ్మిదో స్థానంలో భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. గురువు గారు భాగ్యస్థానంలో సంచారం అనేది అద్భుతమైన శుభ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా విద్యార్థులకు చాలా బాగుంటుంది. అలానే అబ్రాడ్ ఛాన్సెస్ కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి బాగా ఉంటుంది.
లక్ ఫేవర్ అనేది యాడ్ అవుతుంది. ఆర్థికంగా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది లభిస్తుంది. సో అదంతా బాగానే ఉంటుంది. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఆయన కర్కాటక రాశిలో ఉచ్చ రాశిలో పదవ స్థానంలో సంచారం చేస్తుంటారు. ఈ టైం అనేది ఉద్యోగంలో ప్రమోషన్లకు కావచ్చు, ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత ఈయన నవంబర్ డిసెంబర్ నెలలో సింహరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. పర్వాలేదు, ఇక్కడ మీకు లాభస్థానంలో సంచారం అనేది యోగదాయకంగానే ఉంటుంది. సో ఈ సంవత్సరం అంతా కూడా తులారాశి వారికి గురువు గారి యొక్క బలం అనేది అద్భుతంగా ఉంది. కాబట్టి ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, ఫ్యామిలీ ఫ్యామిలీ లైఫ్లో చూసుకున్నా, పర్సనల్ లైఫ్లో చూసుకున్నా కూడా చాలా మంచి హ్యాపీ మూమెంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత మనం కుటుంబపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. కుటుంబం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా చాలా వరకు బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అంటే వివాహం కాని వారికి వివాహం అవడం ద్వారానో, సంతానం లేని వారికి సంతానం కలగడం ద్వారానో, అలానే ఇంట్లో ఏదైనా చిన్న చిన్న శుభ కార్యక్రమాలను ఇట్లా ఇంట్లో కుటుంబ సభ్యులకు కావచ్చు, మీకు కావచ్చు, ఈ సంవత్సరం అంతా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఫ్యామిలీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. గత రెండు మూడేళ్లలో ఈ రకరకాల సమస్యలతోటి టెన్షన్లతోటి బాధపడిన వాళ్ళకి ఈ టైంలో చాలా మంచి రిలీఫ్ అనేది లభిస్తుందని చెప్పుకోవాలి. అలానే సంతానం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు తర్వాత నుండి చాలా ఫేవరబుల్గా ఉందని చెప్పుకోవాలి. తర్వాత కెరీర్ వైజ్ చూసుకుందాం. కెరీర్ వైజ్ చూసుకుంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంది. ముఖ్యంగా గురు భగవానుడి యొక్క సంచారం కావచ్చు, లేదంటే శని భగవానుడి యొక్క సంచారం కావచ్చు, అద్భుతంగా యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఉద్యోగంలో కాస్త ఉద్యోగం చూసుకున్నా, వ్యాపారం చూసుకుని, ప్రొఫెషనల్స్ అంటే డాక్టర్స్, లాయర్స్ ఇలాంటి వాళ్ళని చూసుకున్నా కూడా వర్క్ లోడ్ అనేది పెరుగుతుంది. ఖచ్చితంగా వర్క్ స్ట్రెస్ ఉండడం, వర్క్ లోడ్ ఎక్కువగా ఉండడం ఇట్లాంటివి ఉన్నప్పటికీ కూడా మీరు పడ్డ కష్టానికి సరైన ప్రతిఫలితం అనేది లభిస్తుంది. మీ చేతి వృత్తిదారుల వాళ్ళకి వీళ్ళందరికీ కూడా కష్టం పెరుగుతుంది. అంటే కొంచెం ఎప్పుడు ఎనిమిది గంటలు పది గంటలు చేసే వాళ్ళు ఈసారి పన్నెండు గంటలు పదమూడు గంటలు పనిచేయాల్సి రావచ్చు. అలానే కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళి పనిచేయాల్సి రావచ్చు. ఇట్లాంటివి ఉంటాయి. కానీ దానికి తగ్గ ప్రతిఫలితం లభిస్తుంది. మీ పడ్డ కష్టానికి సరైన అమౌంట్ అంటే మంచి డబ్బులు రావడం కావచ్చు, లేదంటే మంచి పేరు ప్రఖ్యాతులు రావడం కావచ్చు, ఇట్లా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఈ టైం అనేది క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి ఇంకోటి ఏంటంటే IT ప్రొఫెషనల్స్కి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అలానే క్రియేటివ్ రంగాల్లో ఎందుకంటే పంచమంలో రాహు యొక్క సంచారం చాలా బాగా యోగిస్తుంది. అలానే అనాలిసిస్ అండ్ రీసెర్చ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యోగదాయకంగా ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ IT professionals కావచ్చు, లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళు ఎవరైనా సరే ప్రమోషన్ల కోసం వెయిట్ చేస్తుంటే కనుక మార్చి పదిహేను మార్చి పదహారు తేదీల తర్వాత నుండి ప్రయత్నాలు చేయండి. అంటే లాబింగ్ ఇలాంటివి ఏమైనా చేయగలిగితే కనుక చేసుకోండి, చాలా బాగా వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మంచి ప్రమోషన్లు రావడము, నచ్చిన ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు అవ్వడము ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు అనేవి ఈ సంవత్సరం మార్చ్ తర్వాత నుంచి చాలా బాగుంటాయని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ శాలరీ ఇంక్రిమెంట్లు కూడా చాలా బెటర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి బాగుంటుంది, చాలా ఫేవరబుల్గా అయితే ఉంది. తర్వాత మనం ఆర్థికపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, ప్రమోషన్లు రావచ్చు ఇట్లాంటివన్నీ, ఈవెన్ నిరుద్యోగులకు ఉద్యోగం రావడం ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఆర్థికంగా బాగుంటుంది. గత సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాత్రం ఆర్థిక పరంగా ఫైనాన్షియల్గా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందని చెప్పుకోవాలి. గతంలో చేసిన అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కొంతమేర అప్పులు చేసే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా అప్పుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆరో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది అప్పులు ఇచ్చినప్పటికీ కూడా అవి తీర్చడానికి చాలా ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. కాబట్టి అప్పుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే మీరు ఎప్పుడో ఎవరికి ఏదైనా డబ్బులు ఇచ్చుంటే అవి ఈ టైంలో తిరిగి రావడం ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ గురువు గారి యొక్క బలం బాగుంది కాబట్టి భాగ్యస్థానంలో కావచ్చు, దశమ లాభస్థానాల్లో ఫైనాన్షియల్గా మాత్రం ఆర్థికంగా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. అవసరం తగ్గట్టుగా ఏదో ఒక విధంగా ధనం అనేది మీ చేతికి అందుతుంది ఉందని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తాను. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసే వాళ్ళు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా కూడా ఆల్మోస్ట్ డిసెంబర్ ఐదు ఆరు తేదీల వరకు కూడా మీకు రాహువు పంచమంలో సంచారం చేస్తున్నారు. పంచమంలో రాహు సంచారం చేస్తున్నప్పుడు ఒక్కోసారి విపరీతమైన గ్రీడీనెస్ అనేది ఇచ్చేస్తారు. అత్యాస అంటే ఇప్పుడు ఎంత వచ్చినా కూడా ఇంకా సరిపోదు అనమాట. ఇంకా వచ్చిద్దామో ఇంకా వచ్చిద్దామో ఇంకా వచ్చిద్దామన్న దీంట్లోకి పోయి అనవసరంగా డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే పంచమంలో రాహువు ఒక్కోసారి ఏంటి అంటే సరదాలకి సంతోషాలకి వీటికి డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టిచ్చేస్తుంటారు. అంటే ఫ్యా ఫ్యామిలీతో బయటకు వెళ్ళడమో, ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళడమో, దానివల్ల ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోతుండడం ఇట్లా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ సంవత్సరం చాలా వరకు ఫేవరబుల్గా ఉంటుందనే చెప్పుకోవాలి. కాకపోతే ఇంతకు ముందే చెప్పినట్లు శని భగవానుడి యొక్క గోచారం ఆయన ఆస్పెక్ట్స్ చూసుకున్న, పంచమంలో రాహు యొక్క ఆస్పెక్ట్స్ చూసుకున్న కాస్త జీర్ణాశయము, లేదు అంటే కనుక ఛాతి ఛాతి కింద నుంచి ఉన్న భాగం, ఛాతి నుండి నడుము వరకు మధ్యలో ఉన్న భాగాల్లో ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో బ్యాక్ పెయిన్ రావచ్చు, కొన్ని సందర్భాల్లో జాయింట్ పెయిన్స్ రావచ్చు, ఇట్లా జరిగే అవకాశాలు ఉన్నాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు అంటే కొంతమేర ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తీసుకునే ఫుడ్కి సంబంధించి కరెక్ట్గా ఉండడము, ప్రాపర్ ఎక్సర్సైజెస్ లాంటివి చేస్తుండడం చేయండి, సరిపోతుంది. అలానే మహిళలు అయితే కనుక కొన్ని సందర్భాల్లో పీరియడ్స్ డిలే అవ్వడము ఇట్లా జరిగే అవకాశాలు ఉన్నాయి. హార్మోనల్ ఇష్యూస్ కొంతమేర ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత విద్యార్థులకు ఎలా ఉంటుందని తెలుసుకుందాము. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. హయ్యర్ ఎడ్యుకేషన్ చదివే వాళ్ళందరికీ కూడా గురుబలం బాగుంది. అంటే తొమ్మిది అనేది ఉన్నత విద్యాస్థానం అవుతుంది. ఉన్నత విద్యాస్థానంలోని గురువు గారి యొక్క సంచారం, హైయర్ ఎడ్యుకేషన్ ఇదంతా బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ ఐదులో రాహు సంచారం జరుగుతుంది కదా, ఐదు అనేది మరలా తెలివితేటలు వీటిని తెలియజేస్తుంటుంది. దీన్ని విద్యాస్థానం కూడా తీసుకున్నారు. సో ఇక్కడ ఐదో స్థానంలో రాహు యొక్క సంచారం అనేది ఏంటంటే ఒకటి అన్నీ తెలుసుకోవాలి, ప్రతిదీ తెలుసుకోవాలి, ఇన్డెప్త్గా తెలుసుకోవాలని అబ్సెషన్ ఇస్తుంది. దీంతోపాటు కొన్ని సందర్భాల్లో చదువు నుండి వేరే వాటి మీదకి ఫోకస్ని తీసుకెళ్ళిపోతుంది. అంటే ప్రేమ వ్యవహారాలను ఇట్లా ఇట్లా చదువుని డైవర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. మన ఫోకస్ అనేది డైవర్ట్ అవుతుంటుంది కాబట్టి విద్యార్థులు కొంచెం ఫోకస్డ్గా చదవాలి. కాస్త ఫోకస్ పెట్టినట్లయితే చాలా మంచిగా రాణించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాహు ఆప్షన్ ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా ఈజీగా తెలుసుకోగలుగుతారు, ప్రతిదీ అర్థం చేసుకోగలుగుతారు. ఆ కెపాసిటీ అయితే ఖచ్చితంగా ఈ సంవత్సరం వస్తుంది. అలానే ఆరో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా బాగా యోగిస్తుంది. అలానే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా శని భగవానుడి యొక్క గోచారం బ్రహ్మాండంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత IT శాఖలో కావచ్చు, అంటే ఈ సిఎస్సి కంప్యూటర్స్ సంబంధించిన వాటిలో కావచ్చు, ఇంజనీరింగ్కి సంబంధించి చాలా వరకు బెటర్గానే ఉంటుంది. అలానే రాహువు ఇక్కడ టెక్నాలజీని ఇండికేట్ చేస్తూ ఉంటారు. అటు ఫార్మా, మెడిసిన్ సంబంధించి కావచ్చు, ఇటు కంప్యూటర్స్ వీటికి సంబంధించి కూడా రాహువే రిప్రజెంట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కాస్త యోగిస్తుందని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ టైం అనేది చాలా చాలా ఫేవరబుల్గా ఉంది. సో ఈ టైంలో మాత్రం ఖచ్చితంగా కొంచెం ఫోకస్గా ప్రయత్నం చేసినట్లయితే చాలా మేర సక్సెస్ అవుతారని చెప్పుకోవాలి. తర్వాత మనం ఆధ్యాత్మిక పరంగా తెలుసుకుందాం. ఇక్కడ లాభస్థానంలో కేతు యొక్క సంచారము, అలానే తొమ్మిదో స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది స్పిరిచువల్గా మాత్రం చాలా మంచి ప్రోగ్రెస్ ఇస్తుంది. అలానే శని భగవానుడు పన్నెండో స్థానాన్ని ఆస్పెక్ట్ చేయడం కూడా ఆధ్యాత్మిక ప్రయాణాలను ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. అంటే ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్తుండడము, ముఖ్యంగా ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, ఇటువంటివన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ టైంలో ఏంటి అంటే సిద్ధ గురువులతో కావచ్చు, లేదంటే ఏదైనా మంత్ర సాధనలు చేస్తున్న వాళ్ళతో కావచ్చు, లేదు అంటే జ్యోతిష్ శాస్త్రం ఇటువంటివి నేర్చుకుంటున్న వాళ్ళతోటి పరిచయాలు కావచ్చు, మీరు నేర్చుకోవాలన్న కోరిక ఎక్కువ ఉండడము, అటువంటి వాటిలో అభ్యాసాలు చేస్తే సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే మెడిటేషన్, ప్రాణాయామం, యోగా అభ్యాసాలు ఇటువంటి వాటి రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత విదేశీయానం గురించి తెలుసుకుందాము. ఇక్కడ విదేశీయానం పరంగా చూసుకుంటే తొమ్మిదో స్థానంలో గురువు గారి యొక్క సంచారము, అలానే ఆరో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం, లాభంలో కేతు యొక్క సంచారం అనేది కాస్త అబ్రాడ్ ఛాన్సెస్ ఇస్తుందని చెప్పుకోవాలి. ఉద్యోగ రీత్యానో, చదువు రీత్యానో, లేదంటే సరదాగా ఏదైనా ఫ్యామిలీతో కలిసి విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే కుటుంబంలోనే మనం ఇంకొక పాయింట్ కూడా చెప్పుకుందాము, అదే ప్రేమ వ్యవహారాలు. ఇక్కడ పంచమం అనేది ప్రేమ వ్యవహారాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ మీకు చతుర్థ పంచమాధిపతి అయిన శని భగవానుడు ఆరో స్థానంలో సంచారము, పంచమంలో ఐదవ స్థానంలో రాహు యొక్క సంచారం. ప్రేమ వ్యవహారాల్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే మాట తీరు వలన మీ ఈగోకు పోయి డిస్టర్బెన్సెస్ తెచ్చుకోవడం, కాస్త గ్యాప్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రేమ వ్యవహారాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. మా ఎలా మాట్లాడుతున్నాం, కమ్యూనికేషన్ అనేది ఈ టైంలో చాలా కీ రోల్ ప్లే చేస్తుందండి. కాబట్టి మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి ఏంటంటే పంచమంలో రాహు ఉన్నప్పుడు ఒక్కసారి అంటే లైక్ ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ లాంటివి కావచ్చు, ఒకరిని మించి వేరే వాళ్ళని ఇష్టపడుతూ ఉండడము, క్లారిటీ మిస్ అవుతూ ఉంటుంది. అంటే అసలు మనం లవ్ చేస్తున్నామా, లేదంటే అసలు ఊరినే అట్రాక్ట్ అవుతున్నామా ఏంటి అనేది కూడా కాస్త కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇట్లా మీకు ఏదైనా ఇబ్బంది ఉంది అంటే కాస్త దుర్గాదేవి స్తోత్రాలు ఇలాంటివి పారాయణ చేసుకోండి. ఇక రెమెడీస్ పరంగా చూసుకుందాము. రెమెడీస్ పరంగా చూసుకుంటే ఈ టైంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరంతా కూడా దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోండి పంచమంలో రాహువు గురించి. తర్వాత ఇంకా మీకు ఆరో స్థానంలో ఆల్మోస్ట్ శని భగవానుడు యోగిస్తారు, లేదా ఇంకెక్కడ ఇబ్బంది పెడుతుంది అంటే కాస్త కాలభైరవ అష్టకాలు చదువుకోండి. అలానే తులారాశికి ఇక్కడ మనకి శుక్రుడు అధిపతి కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది.